కూడా 10 మందిని మెయింటైన్ చేయండి. అదే విధంగా ఇంకా ముఖ్యంగా అమ్మాయిలు, ఈ హైదరాబాద్ లో ఉన్న అమ్మాయిలు కానీ బొంబాయిలో అమ్మాయిలు కానీ ఎవరికైనా సరే, పల్లెటూరులో అమ్మాయిలు కూడా చెప్పలే.
బాంబే.
ఇంకా పల్లెటూరు ఏడా విలేజ్ లో ఉన్న అమ్మాయిలు పర్లా, తెలుగు అమ్మాయి అయినా తమిళ, హిందీ, కన్నడ, ఏమైనా మలయాళం ఏ అమ్మాయినా పర్లేదు. అందరూ ప్రతి ఒక్క అమ్మాయి హాలీవుడ్ అమ్మాయిలాగా అంటే ఇంగ్లీష్ అమ్మాయిలాగా తయారవ్వండి.
ఓకే.
అంటే ఒక్కొక్క అమ్మాయి రోజు కిలో కదా, రోజుకు ఒక 10-15 మందిని మార్చిండి అంతే.
రోజుకో కిలో పౌడర్ పోయాలా?
అంటే గంట గంటకి ఒక్కడిని.
అంటే కుడిపోయమంటున్నావు ఇక్కడ తిరిగి.
కొడువే ఏం మాడుతావు, నే మెంటలా పిచ్చా నీకు.
చెప్పు చెప్పు చెప్పు.
నేనేమంటానంటే ప్రేమించండి, కానీ మీకు తగ్గట్టుగా ప్రేమించండి. ఓడి ఏమన్నా సరే ఇమ్మీడియట్ గా మార్చిండి అంటే ప్రేమియాలి, ప్రేమియాలి, ప్రేమించాలి. ఒక్క చిన్న మాట అన్న అమ్మాయిల్ని ఒక చిన్న మాట అయినా వెంటనే ఇంకొక అబ్బాయిని ప్రేమించేది అంటే ఏమని అర్థం అంటే ఈ 2025 నుంచి అమ్మాయిలది మైండ్ సెట్లు మారాలని చెప్తాను.
కాదు, నువ్వు పుష్పలాగా అయితే అంటున్నావు కదా, ఇప్పుడు ప్రేమించే
ఓకే,
నేనవుతా
వాళ్ళకు నెల నెలకి ఏమన్నా 5,000 10,000 ఇస్తావా మరి?
ఇస్తా ఖచ్చితంగా. మన ఛానల్ ఏదో మన ఛానల్ ఎప్పుడైతే లక్ష మానిటేషన్ అవుతుంది, నెల మంత్లీ మంత్లీ ఎప్పుడైతే లక్ష పడుతుందో ఆ లక్ష పడిన తర్వాత 50,000 జనాలకి 50,000 నాకు అట్టనమాట.
ఫీలింగ్స్ వస్తాయి ఈయనకు కూడా. సరే, 31st నువ్వెలా సెలబ్రేషన్ చేసుకోబోతున్నావు?
నాది ఏముంది పోయా, నాది చిన్నపిల్లవాడిని, ఇంకేముంది, ఏదో ఒక చిన్న బీరో క్వార్టర్ వేసుకుని పడుకునేస్తా
లాలీపాప్
బొంబాయిలో పోయినాడు చిన్నపిల్లడుగా.
అయితే నాదేముంది, అదే ఏదో చీప్ క్వార్టర్ ఏదో మ్యాక్స్ హౌస్ ఎంహెచ్ ఏదో ఒకటి ఆ
అంటే
బాలయ్య బ్రాండ్.
హోటల్ ఏదో అదా.
2025లో ఏం మారాలనుకుంటున్నావు? ఎలాంటి మార్పు కావాలి నీకు?
అదే అంటే ఏంటంటే అమ్మాయిలు ముఖ్యంగా మారాలి.
24 ఎట్లా ఉంది, 25 ఎలా కావాలి?
అంటే 25లో ఏంటంటే ఏం లేదు, కాస్త అదే ఏ ఇది ఉంది కదా, ఇది అమెరికాలో ఏదో అంటారు, అది ఏంటదే రష్యాను ఆస్ట్రేలియాలో ఉంటారు కదా అమ్మాయిలు, అమ్మాయిలు అమ్మాయిలు మారాలన్నా అంటే డ్రెస్
అమెరికా, రష్యా, ఆస్ట్రేలియా ఉంటుందా?
అక్కడ అంటే వాళ్ళలాగనా?
స్టైల్ మార్చాలి. అమ్మాయిలు వాళ్ళగా ఉండాలి, బికినీలు స్టైల్ స్టైల్ గా మోడల్ డ్రెస్సులు.
బిగ్ నీళ్ళు
అదేమో చూసాం మొన్న, అదే పెద్ద బాసు,
పెద్ద బాసు.
బిగ్ బాస్ పెద్ద బాస్.
బిగ్ బాస్ ని మించుంది అది, పెద్ద బాస్, భలే బాస్, బడా బాస్, అలా తయారవ్వండి అందరూ. దాన్ని చూడండి, ఆ బడా బాస్ చూడండి, దాంట్లో చూసి నేర్చుకోండి. ఎవరైతే నా వీడియో చూసారో నా మాటలు మీకు బాగున్నాయా లేదా, నా మాటలు మీకు నచ్చాయా లేదా, నిజంగానే మీకు ఇది చెయ్యాలని ఉందా లేదా నేను చెప్పండి. ప్రతి అమ్మాయికి ఉంటది, ప్రతి అబ్బాయి కూడా ఉంటది, ఒక 10 మంది అమ్మాయిలు మెయింటైన్ చేస్తే బాగుందని. కానీ పెళ్ళైన వాళ్ళు కొద్దిగా బాధ అసలేండి, కొద్దిగా అబ్బా ఈడేంద్రీడు పెళ్లిగా ముందుగా చెప్పుంటే బాగును అనుకుంటారు అందరూ. కానీ ఏంటంటే కొంచెం బాధ వేస్తుంది పెళ్ళైన అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ.